Hello guys, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉండి మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది మీకు చపాతీలో కానివ్వండి, రైస్లో కానివ్వండి, చాలా చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక 500 గ్రామ్ మటన్ తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ కర్రీకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకోండి. 4 ఎండుమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు అండ్ కొద్దిగా అల్లం, దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 10 వెల్లుల్లి రెబ్బలు. సో వీటిని బాగా దోరగా వేయించాలి. ఈ మసాలా పేస్ట్ వల్లే మనకి చాలా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీన్ని బాగా మాడిపోకుండా 2 నుండి 3 నిమిషాల వరకు ఇలా దోరగా వేయించాలి. సో ఈ మసాలా పేస్ట్ మనం ఇలా ప్రిపేర్ చేయడం వల్ల కర్రీ అనేది కొద్దిగా స్పైసీగా అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఇలాగే ముందుగా మసాలాలను ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత చేయండి. సో వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేయండి. సో ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని 3 table spoon of oil add చేయండి. సో దీనిలో కొద్దిగా పుదీనా, ఆ తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని వేసేయండి. ఈ ఉల్లిగడ్డల్ని దోరగా వేయించండి. ఇందులో 2 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేయండి. సో దీన్ని బాగా దోరగా వేగాక ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేయండి. ఈ మసాలా పేస్ట్ని వేసిన తర్వాత బాగా కలపండి. దీన్ని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలాగా కలుపుతూ ఉండండి. సో దీనిలోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండండి. సో ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోకి మనం మటన్ యాడ్ చేసుకోవాలి. ఈ మటన్ ముక్కల్ని మసాలాలో బాగా కలపండి. ఈ మసాలాని ఈ ముక్కలకి బాగా ఇలా పట్టించాలి. సో అప్పుడే మనకు ముక్కల నుంచి ఆయిల్ సపరేట్ అయ్యాక కొద్దిగా ఉప్పు, పసుపు, 2 చెంచాల కారం, వీటిని బాగా కలపాలి. పీసెస్ మునిగే వరకు కొద్దిగా వాటర్ తీసుకోండి. సో వాటర్ వేసి మళ్ళీ ఒకసారి ఇలా కలిపాక కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయండి. సో మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీ చాలా చిక్కగా వచ్చింది. ఈవెన్ పీస్ కూడా చక్కగా ఉడికింది. సో మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే please subscribe and click the bell icon. Thank you very much for watching. Please subscribe and click the bell icon. Thank you.